వరదకు కొట్టుకుపోయిన వరిధాన్యం ట్రాక్టర్. కామారెడ్డి జిల్లా చిన్నదేవాడ శివార్లోని కౌలాస్ వాగులో కొట్టుకుపోయిన ట్రాక్టర్. వరిధాన్యం లోడుతో ఇంటికి వెళ్తుండగా జరిగిన ఘటన. ట్రాక్టర్ను వాగులోనే వదిలేసి ప్రాణాలతో బయటపడ్డ రైతు. టెస్టింగ్ పేరిట కౌలాస్ ప్రాజెక్ట్ గేట్లను ఎత్తిన ప్రాజెక్టు అధికారులు. వాగు పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయకుండా గేట్లు ఎలా ఎత్తుతారంటూ ఆగ్రహించిన స్థానికులు. ప్రాజెక్టు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్.
దున్నే నీళ్ళు ఉన్నాయి. ఆడు ఇంకెక్కిడుస్తాడంట. అయ్యో, దున్నే పెరిగిపోయినా జెర్సేపట్ల. వచ్చి చూస్తే.
అమెరికాలో కుప్పకూలిన కార్గో విమానం, భారీగా ఎగిసిపడ్డ మంటలు. ప్రమాద సమయంలో విమానంలో ముగ్గురు సిబ్బంది ఉన్నారని తెలిపిన అధికారులు. అమెరికాలోని కెంటకీ రాష్ట్రం లూయిస్విల్లే మహమ్మద్ అలీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సమీపంలో టేకాఫ్ అయిన కాసేపటికి కుప్పకూలిన యూపీఎస్ కార్గో విమానం.
¡Oh, my goodness!
Vamos para atrás. Ay, pinga.
Corre para atrás, papi. ¿Viste? Te lo estoy diciendo. Dios mío.
Ay, pinga.
¡Ay, Dios mío!
Pero qué pinga es.
¡Ay!
Vamos a ver, a ver.
Papi, cuidado.
Espérate, espérate.
¡Ay, Dios mío, señor!
Pinga, hacer.
¡Ay!
Hacer, cojones.
Mira la cantidad de gente cogiendo candela, papi.
No, es pinga.
పవిత్ర కార్తీక మాసం పర్వదినం సందర్భంగా అయోధ్యలోని సరయూ ఘాట్ వద్ద భక్తుల రద్దీ. ఉదయం నుంచి ఘాట్ పరిసరాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. భక్తులు దీపాలు వెలిగించి పూజలు చేశారు. ఐఓడి సంస్థ నుంచి రెండు ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్న నారా భువనేశ్వరి. లండన్లోని మే ఫెయిర్ హాల్లో అవార్డుల ప్రదానం కార్యక్రమం. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ 2025 అవార్డు అందుకున్న సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి.
ప్రొద్దుటూరులో మాజీ ఎమ్మెల్యే రిలే నిరాహార దీక్ష. మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఎగ్జిబిషన్ బకాయిలు చెల్లించాలని నిరాహార దీక్ష చేపట్టిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. మున్సిపాలిటీ ఖజానాకు గండి కొట్టారని కోటి రూపాయలు జమ చేసేంత వరకు దీక్ష కొనసాగిస్తానన్న రాచమల్లు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జాతీయ రహదారి 65పై ఆర్టీసీ బస్సు ప్రమాదం. ముత్తంగి గ్రామ సమీపంలో ముందు ఉన్న కార్లను తప్పించబోయి బ్రేక్ పడకపోవడంతో డివైడర్ ఎక్కించి కరెంట్ స్తంభానికి ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు. బస్సు ప్రయాణికులకు ఎవరికి ఏం కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్న డ్రైవర్, కండక్టర్. సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదానికి గల కారణాలు పర్యవేక్షిస్తున్న పటాన్చెరు పోలీసులు. డాలాలో మళ్లీ ఆగిపోయిన మోనోరైల్ సాంకేతిక లోపమే కారణం. ముంబైలోని వడాలాలో మోనోరైల్ కొత్త రేక్ల ట్రయల్ సందర్భంగా మరోసారి సాంకేతిక లోపం తలెత్తింది. అకస్మాత్తుగా సిస్టమ్ లోపం రావడంతో మోనోరైల్ ను మధ్యలోనే నిలిపివేయాల్సి వచ్చింది. ఇలాంటి ఘటన ఇదే మొదటిసారి ఏం కాదు. గత సెప్టెంబర్ నెలలో కూడా మోనోరైల్ నడుస్తుండగా సాంకేతిక లోపం కారణంగా ఆగిపోయింది.